ఆధునిక వైద్య సాంకేతికతతో రోగులకు ఉత్తమ చికిత్స. IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు. ఉదయ్ ఓమ్నిలో అత్యాధునిక రోబోటిక్ వ్యవస్థ ప్రారంభం. ఆర్థోపెడిక్ వైద్యంలో ఇది ఒక విప్లవం. దక్షిణాదిలో అత్యాధునిక రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్ సేవలు, రోగి కేంద్రీకృత ఆర్థోపెడిక్ సేవలకు నాంది. హైదరాబాద్, ఆగస్టు 2025. ఆధునిక వైద్య సాంకేతికతతో రోగులకు ఉత్తమ చికిత్స అందించవచ్చని, త్వరగా కోలుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు తెలిపారు. దక్షిణాదిలో ఆర్థోపెడిక్ ట్రామా కేర్లో ఉదయ్ ఓమ్ని ఎంతో పేరుగాంచిందని, ఆబిడ్స్ చాపల్ రోడ్లో ఉన్న ఉదయ్ ఓమ్ని హాస్పిటల్లో ఏర్పాటు చేసిన అత్యాధునిక మిస్సో రోబోటిక్ వ్యవస్థను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఇది దక్షిణ భారతదేశంలో అత్యంత ఖచ్చితత్వంతో కూడిన మొదటి ఆర్థోపెడిక్ వ్యవస్థగా చెప్పవచ్చన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
నీ రిప్లేస్మెంట్ సర్జరీ ఈరోజు ఒక రోబోటిక్ ఆర్మ్ని ఇనాగ్రేషన్ చేయటం జరిగింది. ప్రత్యేకించి ఉదయ్ ఓమ్ని హాస్పిటల్ వారు టెక్నాలజీ పరంగా ముందుకు పోయి ప్రధానంగా పేషెంట్స్కి తక్కువ పెయిన్తోని రిలీఫ్ ఇచ్చే మరి టెక్నాలజీని ఉపయోగించుకోవాలనే ఆలోచన చేయడం అనేది గొప్ప. మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు టెక్నాలజీకి సంబంధించి రాబోయే కాలంలో పేషెంట్స్కి అతి తక్కువ ధరలో వారి ట్రీట్మెంట్ కానీ, వారి ఆపరేషన్స్ కానీ, వారికి సంబంధించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం చేసేందుకు ఉపయోగపడాలని మా ఆలోచన. అందుకోసమే ఈరోజు టెక్నాలజీ, కొత్త టెక్నాలజీస్ రావటం, రోబోటిక్ సంబంధించిన అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రసిద్ధిగాంచిన ఈ హాస్పిటల్, ప్రత్యేకించి ఉదయ్ ప్రకాష్ గారు మరి లండన్లో ట్రైన్ అయ్యి 20 సంవత్సరాల కాలం పాటు అక్కడ పనిచేసి, ఈరోజు వారి తండ్రి గారైన వేద్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆర్థోపెడిక్ విభాగంలో చాలా గొప్ప పేరున్న మరి వారిద్దరు కూడా వారి టీమ్ ఆఫ్ డాక్టర్స్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకుని కూడా రాబోయే కాలంలో మెరుగైన సేవలు, అందుబాటులో ఉండే సేవలు, ప్రత్యేకంగా మానవీయ కోణంలో చేయాలనే ఆలోచనను తప్పకుండా హర్షిస్తా ఉన్నాం. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
This is Dr. Uday Prakash. I'm a joint replacement surgeon at Uday Omni Hospital. And today I'm very proud to be able to get hold of this product we are launching. This is a robotic arm that helps us do a very, very precise and accurate knee replacement. And we've been using this robot now for 2 months. We've had many surgeries done, and all these patients are so happy with it that they are highly recommending this surgery to all their relatives and friends.
The advantage of having a robot helping a surgeon do a knee replacement is that we can do this through a minimally invasive approach. We do very little dissection so that afterwards the pain is a lot less and the patients can get up and walk pretty much the same day and go home the next day. The other advantage of this product or a robotic arm is that you can restore the alignment of the patient that they are used to. And the patients actually, after a few months, feel that they've never had a knee replacement done. The knee feels very natural and they're able to do pretty much anything they want appropriate for their age.